Hi friends, welcome back to my channel. ఇది వెల్వెట్ క్లాత్ వచ్చేసి బ్లౌజ్ కుట్టగా మిగిలిన పీస్ అండి. సో దేవుని విగ్రహాలు పెట్టుకోవడానికి కింద పెట్టకూడదు అంటారు కదా, అందుకే ఇలా మిగిలిన క్లాత్ని ఇలా లైస్ వేసి డిజైన్ చేశాను చూడండి. రెండు వైపులా లైస్ వచ్చేలా క్యాన్వాస్ పెట్టేసి లోపల పైన ఇటు సైడు అటు సైడు వెల్వెట్ క్లాత్ వేసి కుట్టానండి. సో దేవుని విగ్రహాలు పెట్టుకోవడానికి, చిన్నవి ఏమన్నా దీపకుందులు పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుందండి. ఇలానే రెండు కుట్టాను. ఓకే, దేవుడి విగ్రహాలు పెట్టి చూపిస్తాను చూడండి. ఇదండి బొజ్జ గణపయ్య చూడండి. మిషన్ కుట్ మిషన్ కుట్టేకి వస్తే చాలండి, ఇంట్లోకి మనకి చిన్న చిన్న అవసరమైనటువన్నీ కుట్టుకోవచ్చండి. మీషోలో కొంచెం రేట్ ఎక్కువగానే ఉన్నాయి చూడండి. మనకి ఈ చేత్తో కూడా కుట్టుకోవచ్చు. కుట్టాలనే ఐడియా ఉండాలి కానీ మనం క్రియేటివిటీ ఏదైనా చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, లుక్ కూడా చాలా బాగుంది చూడండి. ఏమైనా డిజైనర్ కొంచెం డిజైన్ వచ్చిన పీసులు కానీ మనం లైస్ వేసి ఇలా మనం డిజైన్ చేసుకోవచ్చు. దేవుడి విగ్రహాలు పెట్టడానికి ఇలా బాగుంటాయి. Okay friends, bye.